హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో పండిన ఆకుకూరలన్నీ చూపిస్తాను, మీరు కూడా చూసేయండి. వీటికి ఎలాంటి పిండి మందు వేయకుండా నార్మల్ వాటర్తో పెంచినవి, చాలా మంచి ఆర్గానిక్ అండ్ ఫ్రెష్ లీవ్స్ అనమాట. ఇది వచ్చేసి గోంగూర, చూసారు కదా గోంగూర, మా ఇంటి గోంగూర నాకైతే భలే ఇష్టం. రొయ్యలు వేసుకొని వండుకుంటే గోంగూర ఎండ్రాయిలు సూపర్గా ఉంటుంది. ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి పుదీనా. పుదీనా ఎంత ఫ్రెష్గా ఉందో చూసారా. నాకు పుదీనా రైస్ అంటే చాలా ఇష్టం. అందుకే మా ఇంటికి వచ్చినప్పుడల్లా ఎక్కువ క్వాంటిటీ కోసుకొని మంచిగా పేస్ట్ చేసుకొని పుదీనా రైస్ చేసుకొని పెరుగుతో రైతా చేసుకొని తింటుంటే సూపర్గా ఉంటుంది. ఇంకా రైస్ కాకుండా నాకు దీంట్లో మంచిగా ఒక రెండు టమాటాలు వేసుకొని స్పైసీగా పచ్చిమిర్చి ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకొని పుదీనా పచ్చడి చేస్తుంది మా మమ్మీ. నాకు భలే ఇష్టము ఆ పచ్చడి, సూపర్ ఉంటుంది టేస్టు. ఇదైతే తోటకూర. తోటకూర ఇంకా మా ఇంట్లో తోటకూర కర్రీస్ పప్పులో వేయము, మ్యాక్సిమం ఫ్రై, ఎందుకంటే ఎక్కువ క్వాంటిటీ ఉంటుంది కాబట్టి మొత్తం కోసేసి ఇన్ని ఎల్లుల్లిపాయలు ఒలిచి ఫ్రై చేస్తుంది అమ్మ. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇంకా ఫుల్ వర్షం పడింది ఈరోజు ఆకుకూరలు కోసే ముందు, అందుకే కొంచెం బురదగా ఉంది. ప్లస్ గ్రీనరీ బాగా కనిపిస్తుంది, వాటి మీద అయితే భలే ఉన్నాయి నీళ్ళు. ఇంకా మేమైతే ఇట్లా వాష్ కూడా చెయ్యక్కర్లేదు, హ్యాపీగా హైదరాబాద్ తీసుకెళ్ళిపోవచ్చు. మా మమ్మీ నీట్గా అన్నీ ప్యాక్ చేయడానికి ఇష్టపడుతుంది అనమాట.
ఇంకా తీసుకెళ్ళిన కరివేపాకుతో నేనైతే
సగం కరివేపాకు పొడి చేస్తాను, ఎందుకంటే వేడి వేడి అన్నంలో వేసుకొని తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది కాబట్టి. ఇంకా మా ఇంటి చుట్టుపక్కల వాళ్ళందరూ కరివేపాకు కావాలంటే మా ఇంటికే వస్తారనమాట. ఇలా రోజుకో రెమ్మలు ఇరుసి ఇస్తూనే ఉంటుంది. చాలా ఫ్రెష్గా ఉంది కరివేపాకు అయితే. ఇంకా ములగాకు లాస్ట్ టైం మా డాడీ ఈ చెట్టు నరికేశాడు, ఇప్పుడు మాత్రం మంచిగా వర్షానికి చిగురు వచ్చింది. ఎంత బాగుందో, జస్ట్ ఇలా అంటే చాలు వచ్చేస్తుంది ములగ చెట్టు అయితే, అంత డెలికేట్గా ఉంటాయి కొమ్మలు. చూసారు కదా ఎంత ఫ్రెష్గా గ్రీన్గా లేతగా ఎంత బాగుందో ములగాకు. ఈ ములగాకులో చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. మంచిగా ఎర్లీ మార్నింగ్ వీటి ఆకులతో మరిగించుకొని హాట్ వాటర్లో వేసి మరిగించి రోజు ఒక గ్లాస్ వాటర్ తీసుకుంటే చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఇంకా ఇది వచ్చేసి పొన్నగంటి. పొన్నగంటి అయితే మొత్తం పాదుల కింద అలా మొత్తం పాకేసింది. ఇంకా మా అమ్మ పీకదనమాట, కొడవలతో ఇలా కోస్తూనే ఉంటుంది, అవి మళ్ళీ వస్తూనే ఉంటాయి. కంటికి చాలా మంచిది, అందుకే దీన్ని పొన్నగంటి అన్నారు. చాలా చాలా బాగుంటుంది. పెసరపప్పు వేసి మంచిగా ఈ పొన్నగంటి వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. కాకపోతే దీన్ని కోసుకోవడమే చాలా కష్టం అందరికీ ఆకులు.
ఇదైతే బచ్చలాకు చూసారు కదా, వర్షానికి నీరు కూడా ఎంత బాగుందో, గ్రీన్గా భలే ఉంది బచ్చలాకు. ఇంకా నిమ్మకాయలు కోస్తుంది అమ్మ అయితే. అసలు నిమ్మకాయల చెట్టు నిండా నిమ్మకాయలే ఉన్నాయి. సూపర్ అంటే సూపర్గా అయినాయి. ఈసారి ఎల్లో కలరు పెద్ద పెద్దగా అయినాయి. లాస్ట్ టైం నేను వెళ్ళేటప్పుడు కొంచెం చిన్నగా ఉన్నాయని కోసుకెళ్ళలేదు. ఈసారి మొత్తం అమ్మ కోసేసి మాకు ప్యాక్ చేసేస్తుంది. చూసారు కదా, మా ఇంట్లో కాసిన నిమ్మకాయలు, ఆకుకూరలు.
చూసారు కదా,
మా ఇంట్లో పండిన ఆకుకూరలు, నిమ్మకాయలు అసలు ఎంత మంచిగా పండించారో మా మమ్మీ డాడీ. చాలా న్యాచురల్ కదా, హెల్దీ కూడా. బయట కొనుక్కునే ఆకుకూరలు అయితే మరి ఘోరంగా ఉంటున్నాయి. అసలు ఏ వాటర్తో పెంచుతున్నారో కూడా తెలీదు. చూసారు కదా, మొత్తం ప్యాకింగ్ అయితే రెడీ అయిపోవడానికి నేను బయట పెట్టాను అనమాట. నిమ్మకాయలు, ములగాకు, తోటకూర, బచ్చలాకు, ఇంకా పుదీనా, పొన్నగంటి, గోంగూర, చిలకడ దుంపలు. ఇంకా డాడీ అయితే అట్టి గెల మొత్తం తీసుకెళ్ళిపోండి డిక్కీలో వేసుకుని నీట్గా కోసేసాడు గెల మొత్తం. రెండు గెలలు, అన్నయ్యకొకటి నాకొకటి మంచిగా కోసేసి డిక్కీలో పెట్టడానికి రెడీ అయిపోయాడు. చూసారు కదా, ఆల్రెడీ కొన్ని పండిపోయినాయి, రాలిపోతున్నాయి కూడా అవి. చాలా స్వీట్గా ఉన్నాయి మా చెట్టి అరటి పళ్ళు. మీకు కూడా మా హోమ్ గార్డెనింగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.